వాటర్.
ఏం చేస్తారు మీరు?
మేము హాయ్ ఫ్రెండ్స్, బట్టలు పిండుతున్నాం ఫ్రెండ్స్.
ఎవరి బట్టలు పిండుతారు?
మా బట్టలు ఫ్రెండ్స్.
మసిగుడ్డలు అనుకున్నా నేను.
మేము అన్ని గుడ్డలు కాదు ఫ్రెండ్స్, ఈ పసుపు గుడ్డలు, దీని మీద పసుపు పడ్డాయి. నాన్న, ఈ వీడియో ఎవరికైనా పంపవా?
ఎవరికి పంపాలి?
మేడాన్ వాళ్ళ నాన్నకి, ఏ బట్ట పెద్ద నాన్నకైనా పంప.
ఇంకా?
తాత వాళ్ళకి కూడా.
ఎందుకు పంపాలి? ఏం చేస్తారని మీరు ఘనకార్యం? ఆ? ఏం ఘనకార్యం చేస్తారని పంపాలి? ఇంతవరకు బ్రష్ చేయలేదు.
ఇంతవరకు భోజనమే చేయరు. బట్టలు పిండుతున్నాం కదా ఇలా.
బట్టలు పిండితే మీ బట్టలు తడుస్తాయా? ఇంకా మూడు చేతుల దాకా వస్తాయా? నేను వాటర్ ఇప్పకని చెప్పినా కదా యశు.
చూడండి ఫ్రెండ్స్, నా తమ్ముడు ఊరికే పాట పుట్టుతాడు.
ఇట్నేనా మీ ఫ్రెండ్స్కి చెప్తే నువ్వు?
మా ఫ్రెండ్స్ ఏడున్నారు?
చూడండి ఫ్రెండ్స్ అని ఎవరికి చెప్పినావు మరి?
మా తాతకి చెప్పిన. మా తాత అంటే చిట్టి తల్లి అంటాడు.
యశు, ఏం చేస్తాను యశు? అరే, మీద పోసుకోకు.
పోకను.
మరి ఎడ పోస్తావు?
కాదు కానీ.
ఏం నీళ్ళు అవి?
ఇవా సబ్బు నీళ్ళు ఫ్రెండ్స్. ఇలా సబ్బు అరౌండ్ కానికి పెట్టినా మేము. ఇదైతే నేను ఇప్పుడు ఆరేస్తున్నాను.
అగో, వాటర్ ఇప్పకని చెప్పినా కదా నేను.
ఇప్పుడు.
మీరు పడుతున్నాయి, కింద పోతున్నాయి. అరే, ఇంట్లోకి వస్తున్నాయి యశు, వాటర్ ఇంట్లోకి వస్తున్నాయి.
ఈ టవల్ కూడా ఫ్రెండ్స్.
ఎక్కువైంది ఫ్రెండ్స్, తీసుకపోయి టవల్ అక్కడ ఫ్రెండ్.
ఇంట్లో అయిపో. నేను బట్టలు తీసుకుంటా.
ఇప్పటికే చాలా ఎక్కువ పిండిలు ఫ్రెండ్స్.
మేము ఇంకొన్ని పిండుతాం.
ఈ రావాలా ఫ్రెండ్స్, ఇంట్లోకి రావాలా ఫ్రెండ్స్, అయిపోయింది ఫ్రెండ్స్.
ఆ, ఒకసారి ఇది
అది అక్కడ నేనా? అది వాషింగ్ మిషన్లో వేస్తారు కానీ అది ఆడ వద్దు, అది ఆడ వాషింగ్ నువ్వేం పట్టుకొచ్చుకుంటున్నావు రా?
ఒక్కటి.
అది ఆడ వాషింగ్ మిషన్లో వేస్తాను మమ్మీ, నువ్వు ఆడ పెట్టేసేది.
ఒక్కటి ఒక్కటి, ఇది ఒక్కటే పిండుతాం మేము, ఇంకోసారి ఏం విన్నాం.
వాటర్ వద్దు, వాటర్ లేకుండా పిండుకోవాలి.
కొన్ని వాటర్ అయితే.
ఏమద్దు, కొన్ని కూడా ఇయ్య, ఒక డ్రాప్ కూడా ఇయ్య వాటర్. నీ ఇష్టం ఉంటే పిండుకో, లేకపోతే ఆడ పక్కకు పడి.
తిప్పు.
తిప్పరు, వాటర్ ఇయ్యరు, వాటర్ లేవు.
మేము వాటర్లో కూడా స్నానం చేస్తాం ఆఫ్రికా, ఇట్లా కాదు కానీ.
చూడండి ఫ్రెండ్స్, మా నాన్న అయితే అస్సలు నీళ్ళు ఇప్పనిత్తలేడు. చూసారా? ఇలా పిండేసి పిండు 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 పిండు.
ఈపు విమానం మొత్తం మోగుతుంది ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, మా నాన్న ఇట్లా పిచ్చి పిచ్చలు మాట్లాడుతున్నా.
పిచ్చి మాటలా? మీరు చేసే పిచ్చి పనులకు ఏం మాట్లాడతారు మరి?
ఆగు, నేను ఇళ్ళ పట్టు.
ఏం చేస్తున్నావు?
ఇళ్ళ నుంచి ఇళ్ళ వాటర్.
ఇళ్ళకి కూడా వాటర్ ఇయ్యరు ఫ్రెండ్స్.
ఈ డబ్బులు ఇళ్ళనేనా?
No water washing friends.
మనం ఇళ్ళ నుంచే.
ఫ్రెండ్, అది అక్కడ ఫ్రెండ్ నువ్వు. ఉమ్? నువ్వు లోపల రా ఫ్రెండ్ ఇక.
నాన్న ఒకటి.
అయిపోయింది వాషింగ్ అయిపోయింది, లోపల రా ఫ్రెండ్.
ఇంకా అయిపోలే వాషింగ్.
వాటర్ లోపలికి ఇంట్లోకి వస్తున్నాయి ఫ్రెండ్స్.
ఫస్ట్ నా వాషింగ్ అయిపోలే.
వాటర్ ఇవ్వరు, వాటర్ ఇప్పకు, వాటర్ ఇప్పకు.
కొన్ని కొన్ని.
నేను మంచి మర్యాదగా చెప్తున్నా, వాటర్ ఇప్పొద్దు.
ఈ వాటర్
నో వాటర్.
కొన్న వాటర్
2 మినిట్స్లో లోపలికి వచ్చేయాలి మీరు. నేను 5 కౌంట్ చేసే లోపు ఇంట్లోకి వచ్చేయాలి బిడ్డ.
వచ్చేద్దాం.
1,
ఇంకా బట్టలే కదా,
ఇంకా
ఇంకా బట్టలే వాష్ చేయాలి కానీ.
ఇది చాలుగా మీరు వాష్ చేసింది.
ఇంకా వాష్ చేయలేదు. ఈ నీళ్ళు గలీజ్
వాటర్ ఇప్పకని చెప్పిన కాదురా నేను. నిమ్మలంగా వాటర్ ఇప్పుతాను ఏందిరా నువ్వు?
మేము తీస్తా అంటే వాళ్ళు వేస్తారు మమ్మీ.
గలీజ్, ఈ వాటర్ గలీజ్ కావాలి.
అన్నీ ఒకటేసారి చదువుకోవచ్చు. నువ్వు కూర్చొని.
గలీజ్ అయినాం కదా వస్తాం.
ఏమి?
ఇది కొంచెం కావాలి కదా, గలీజ్ అయిపోతుంది.
యశు ఏం పని చేస్తాను యశు? ఏందిరా
కాదు, దీని మీద సోప్ కూడా పెట్టాలి.
ఎందుకు వారబోస్తున్నావు యశు?
సోప్ పెట్టాలి దీనికి. ఇప్పుడు నాన్న పెట్టడానికి.
వాళ్ళు బట్టలు తడుపుకుంటా అన్నాను, అందుకే నేను చెప్తున్నా.
అరే
అన్న తారం చేస్తాం కదా, బట్టలు కలుపుకుంటే ఏమైతుంది?
ఏంటిది? ఇప్పుడు చేస్తే మళ్ళీ సాయంత్రం చేయాలి, పెసరు పోతే అయిపోతుంది మధ్యాహ్నం.
బ్రష్ చేద్దురండి ఫ్రెండ్స్. మళ్ళీ సపోర్ట్కి వచ్చినావా ఫ్రెండ్ నువ్వు?